హాయ్ అందరికీ నమస్కారం అండి మళ్ళీ మరొక కొత్త పాఠంతో మీ ముందుకు వచ్చానని నేను మీరు వచ్చారని ఇప్పుడు మనం తెలుగు బాట ఏడుకు సంబంధించినటువంటి పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి కవి పరిచయాల్లో ఏడవ తరగతి సంబంధించినటువంటి రెండు లెస్ చెప్పుకోవడం జరిగిందని ఈరోజు మూడవ పాఠం మూడవ పాఠం ఈ కవి అందరికీ తెలుసండి తెలుగు భాషలో పుట్టిన ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి అండి ఆ కవి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం ఆ పాఠం ఏంటంటే ఆయన రాసిన పాఠం ఏంటంటే ఇది మూడవది మనకి తెలుగు టెక్స్ట్ బుక్లో సెవెంత్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో మూడవ పాఠమైనటువంటి చిన్ని శిశువు చిన్ని శిశువు అనే పాఠ్యాన్ని గురించి ఈరోజు తెలుసుకుందామండి ఈ చిన్ని శిశువు అనే దాన్ని పద కవితలో రాయడం జరిగిందండి ఏ కవితలో రాశారండి పద శైశవ వర్ణన చేస్తూ శైశవ వర్ణన అంటే శైశవ అంటే శిశువు అంటే మనకు తెలుసుకోండి శిశువు యొక్క వర్ణన గురించి పదకవితలో రాసిన వారు ఎవరంటే తాళ్ళపాక అన్నమాచార్యుడు అండి మనకి ఈయన గురించి తెలియని వాడు లేదండి తెలుగులో అంత ప్రసిద్ధి చెందినటువంటి వాగ్గేయకారుడు అంటే వాగ్గేయకారుడు అంటే వాక్తో పాటు పాటలు రాసి పాడేవాడిని వాగ్గేయకారుడు అని పిలుస్తారండి ఈ చిన్న శిశువు అనే పా పదకవితని శైశవ వర్ణనతో రాసిన వాడు ఎవరంటే తాళ్ళపాక అన్నమాచార్యుడుగా మనకి రాశారండి ఇక ఈ అన్నమాచార్యుడు ఇతన్ని అన్నమయ్య అని పిలుస్తారు ఈ అన్నమయ్య రాసినటువంటి రచనలు చూద్దామండి ద్విపద రామాయణం ద్విపద రామాయణం ఇక్కడ మనం కొన్ని గుర్తుపెట్టుకోవాలండి ఈ ద్విపద రామాయణం ఒకసారి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే మనకు తెలుగు టెక్స్ట్ బుక్లో మూడు నుంచి పది తరద వరకు ఇచ్చిన రామాయణాలు కొన్ని ఉన్నాయండి రకరకాల వాళ్ళు రాశారు రామాయణాలు వాళ్ళకి రకరకాల పేర్లు పెట్టుకున్నారు అవి చాలా ఇంపార్టెంట్ వారికి సంబంధించిన లిస్టు మీకు నేను ఇస్తాను దానికోసం నన్ను కాంటాక్ట్ అవ్వాలని ఆ లిస్ట్ మీకు గనక చదవాల్సిన పని లేదండి సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు మూడు నుంచి పది తరగతుల వరకు ఇచ్చినటువంటి రామాయణాలు అన్నీ నా దగ్గర లిస్ట్ ఉన్నాయి ఆ లిస్ట్ మీకు అనేది తర్వాత ఇవ్వడం జరుగుతుందండి ఈ ద్విపద రామాయణం గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ వెంకటాచల మహత్యం ఈ వెంకటాచల మహత్యం అని ఇంకొకరు కూడా రాశారండి వాళ్ళకి వీళ్ళకి తేడా ఏండి నా దగ్గరే ఉందండి నా ఇన్ఫర్మేషన్ అది మీ అందరితో షేర్ చేసుకుంటానండి తప్పకుండా ఇప్పుడు కాదని తన నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోలు మీకు తప్పకుండా షేర్ చేస్తాను వెంకటాచల మహత్యం ముప్పై రెండు వేల సంకీర్తనలు ఇంకా వాటితో పాటు సంకీర్తన లక్షణం సంకీర్తన అనే లక్షణం అనేటువంటి లక్షణ గ్రంథాలను రచించాడండి పన్నెండు శతకాలు శృంగార మంజరి శృంగార మంజరి ఒకసారి రచనలు చూడండి విపదరామాయణం వెంకటాచల మహత్యం వెంకటాచల మహత్యం అండి వెంకటాచల మహత్యం ముప్పై రెండు వేల సంకీర్తనలు సంకీర్తన లక్షణం పన్నెండు శతకాలు శృంగార మంజరి అనేటువంటి రచనలు చేశారండి ఇక ఈ రచనలను ఎలా గుర్తుపెట్టుకోవాలంటే నా ఇది కోడ్ కాదండి నేను పాఠ్యాంశ నేపథ్యంలో రచనలను ఇరికించి తయారు చేస్తున్నానండి పాఠ్యాంశం యొక్క నేపథ్యంలో రచనలను పెట్టి నేపథ్యాన్ని తయారు చేస్తున్నాను నేను రచనలు కవిగారు రాసినటువంటి రచనలు ఉపయోగించుకొని పాఠ్యాంశ నేపథ్యాన్ని తయారు చేస్తున్నాను నేను ఒకసారి దీన్ని చూడండి పద కవితా పితామహుడైన అంటే అది అన్నమాచార్యుడు యొక్క బిరుదండి మన అన్నమయ్య యొక్క బిరుదు పద పితామహుడు పద అయినటువంటి అన్నమయ్య పద అయిన బిరుదుని మీకు తెలియజేయడంతో పాటు మన యొక్క ప్రక్రియ కూడా పథకవితండి మన యొక్క ప్రక్రియ కూడా పదకవితే అందుకని నేను ఈ పద అయిన అన్నమయ్య ద్విపద రామాయణంలో ఎక్కడండి ద్విపద రామాయణంలో వెంకటాచల మహత్యాన్ని కీర్తిస్తూ ఈ ద్విపద రామాయణంలో మన పద కవితాపిత అయినటువంటి అన్నయ్య అన్నమయ్య వెంకటాచల మహత్యాన్ని కీర్తిస్తూ ముప్పై రెండు వేల సంకీర్తనలు ముప్పై రెండు వేల సంకీర్తనలు నేను ఇక్కడ ఆల్రెడీ సంకీర్తన లక్షణంలో ఈ సంకీర్తనలు తీసుకున్నానండి ఆల్రెడీ నాకు ఇక్కడ ముప్పై రెండు వేల సంకీర్తనలు సంకీర్తన వచ్చింది కానీ ఇక్కడ నెక్స్ట్ దాని యొక్క రచన వారి యొక్క రచన ఏంటంటే సంకేతన లక్షణం అందుకని నేను ఈ ముప్పై రెండు వేల సంకేర్తనలో సంకీర్తన లక్షణం కూడా తీసుకున్నానండి ముప్పై రెండు వేల సంకీర్తనలు పన్నెండు శతకాలతో పాటు పన్నెండు శతకాలతో పాటు ఏం చేశారు అంటే ఈ పన్నెండు శతకాలతో పాటు శృంగార మంజరీలో ఈ యొక్క శృంగార మంజరీలో చిన్ని శిశువైన చిన్ని శిశువు అంటే మన పాఠం అండి చిన్ని శిశువు అయినటువంటి చిన్ని శిశువైన బాలకృష్ణుని శ్రేష్టలను వర్ణించాడండి ఎవరి గురించి వర్ణించాడండి చిన్ని చిన్ని శిశువైన బాలకృష్ణుని శ్రేష్టలను వర్ణించాడండి ఇదేనండి పాఠ్యాంశ నేపథ్యం ఇదేనండి ఏం లేదు చిన్న శిశువు అయినటువంటి శ్రీకృష్ణుని యొక్క బాల్యశ్రేష్ట పండించడమే పాఠ్యాంశ నేపథ్యం వాటితో నేను ఈ రచనలను ఉపయోగించుకొని ఈ యొక్క నేపథ్యాన్ని తయారు చేస్తాను పాఠ్యాంశ నేపథ్యం ఈ పాఠం కూడా చదవాల్సిన అవసరం లేదు ఏదైనా అర్థాలు పదజాలం వ్యాకరణాంశాల కోసం పాఠం చూడవచ్చు కానీ ఇది కనుక మీరు చూస్తే ఈజీ గుర్తుంటుంది అండ్ ఒక్కసారి చూడాలండి ఎందుకంటే ఇందుట్లో ఏది ప్రక్రియ ఏది నేపథ్యం ఏది మన యొక్క ఇతివృత్తం అనేది తెలుసుకోవాలండి అందుకోసమే ఖచ్చితంగా చూడాలి ఒకసారి చూడండి మీకు క్లారిటీ వస్తుంది చూసి తప్పకుండా వెళ్తే మీకు ఎలాంటి డౌట్స్ ఉండవండి పద కవిత ఒకసారి చూడండి పదకవితా పితామహుడైనటువంటి అంటే పదకవిత అంటే ప్రక్రియ పథకవిత అండి అందుకని పద కవితా అయినటువంటి మన కవి ఎవరండి అన్నమయ్య ఏం చేశాడు రామాయణంలో ఆయన రాసినటువంటి ద్విపద రామాయణంలో వెంకటాచల మహత్యాన్ని కీర్తిస్తూ వెంకటాచల మహత్యాన్ని కీర్తిస్తూ ముప్పై రెండు వేల సంకీర్తనలు సంకీర్తన లక్షణంలో సంకీర్తనలు పన్నెండు శతకాలతో పాటు ఏం చేశారంటే శృంగార మంజరి అనే దాంట్లో శృంగార మంజరి అనే గ్రంథంలో చిన్ని శిశువు అయిన మన పాఠం చిన్ని శిశువు అయిన బాలకృష్ణుని శ్రేష్ట వండించాడు పదకవితాపితామహులైన అన్నమయ్య రామాయణంలో వెంకటాచల మహత్యాన్ని కీర్తిస్తూ ముప్పై రెండు వేల సంకీర్తంలో పన్నెండు శతకాలతో పాటు శృంగార మంజరిలో శిశు చిన్న శిశువు అయినటువంటి బాలకృష్ణుని శ్రేష్టలను వండించాడు ఇంతన కోడు ఇదే పాఠం యొక్క నేపథ్యమే నా కోడు పాట యొక్క నేపథ్యం నా కో నా కోడే ఈ పాట యొక్క నేపథ్యం అంతే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ మాత్రం చేయండి థ్యాంక్ యూ